హాయ్, అందరికీ నమస్కారం. మనతో పాటుగా the School of Real Estate founder and director Shri Raj Kumar గారు ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
ఇవాళ ఒక మధ్యతరగతి వాడు ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ల పాటు శ్రమించి లోన్ కట్టేలాగా ఫ్లాట్ కొనుక్కోవటం ఉత్తమమా, లేదంటే ఎక్కడైనా దూరంగా చూసి ఒక ప్లాట్ కొనుక్కోవడం ఉత్తమమా?
ఇప్పుడు అందరూ చేసి చాలామంది మిస్టేక్ అదే. జాబ్లో జాయిన్ మన్నాడు eighty percent loan, eighty hundred percent loan.
ఉమ్.
ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ కూడా ఎవరు చూడలేదు, హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
యాక్చువల్గా ఫైనాన్షియల్లీ ఫండమెంటల్ వారెన్ బఫెట్ వీళ్ళు ఎవరు పెద్దవాళ్ళు చెప్పేది ఒక క్లియర్ ఇంపార్టెంట్ ఏంటంటే, మీకు ఫిఫ్టీ పర్సెంట్ డబ్బులు లేకపోతే మీరు కొనద్దు.
ఉమ్.
కనీసం మీ మీది ఫిఫ్టీ పర్సెంట్ ఉండాలి.
ఓకే.
మీది మీ డబ్బులన్నీ మీరు టోటల్గా దాని మీద ఇన్వెస్ట్ చేసేసి మీరు జీరో ఉంటే, మీరు సపోజ్ కోటిన్నర శాలరీ వచ్చేవాళ్ళు, సారీ లక్షన్నర శాలరీ వచ్చేవాళ్ళు కోటిన్నర అపార్ట్మెంట్ కొంటే నెలకు కనీసం లక్షన్నర కట్టాలి వాళ్ళు.
ఉమ్. కట్టాలి.
సో అంటే వాళ్ళ శాలరీ ఆల్మోస్ట్ దానికే అయిపోతుంది. అంటే ఇద్దరు సంపాదించినా కూడా ఒక యాభై వేల రూపాయలు ఇంట్లోకి అయితే లక్షన్నర కట్టేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అదే లక్షన్నరది మీకు ఇరవై ఐదు ముప్పై వేల రూపాయల్లో మీకు రెంట్కి వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఈ ముప్పై వేల రూపాయలు అదే దాంట్లో వాళ్ళు ఎక్కడైతే కొందాం అనుకుంటున్నారో అక్కడే రెంట్కు ఉండి అక్కడే రెంట్కు ఉండి మిగతా కనీసం యాభై లక్షలు వేరే చోట్ల ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకుని, ఓపెన్ ప్లాట్స్ కానీ లేదంటే ఒక సిప్స్లో కానీ ఏదైనా రకంగా ఇన్వెస్ట్ చేసుకుని ఓవర్ ఏ టైం తర్వాత దాన్ని తీసుకుని ఇక్కడ అప్పుడు కొనుక్కుంటే బెటర్ అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
కనీసం ఫిఫ్టీ పర్సెంట్ మనీ మీ మనీ ఉన్న తర్వాత మీరు లోన్కి వెళ్ళాలి.
ఓకే.
ఫిఫ్టీ పర్సెంట్ కూడా లేకుండా హండ్రెడ్ పర్సెంట్ eighty percent డెఫినెట్గా
ఇది ఇది ఒక రూల్గా పెట్టుకోవాలి. అంటే మనం మనం ఫ్రీగా జీవనం సాగించాలంటే ప్రెషర్ తీసుకోవద్దంటే.
ఎస్ లైఫ్లో అన్నీ ఉండాలి.
ఇవాళ కూడా చాలా చాలా మంది సాఫ్ట్వేర్ కొంచెం డ్రాప్ అవుతుంది అనుకోగానే, సాఫ్ట్వేర్ కొంచెం కాస్త సంక్షోభం వస్తుంది అనుకుంటే ఇక ఫ్లాట్స్ కొనే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది.
కరెక్ట్, తగ్గిపోయింది
సో మీరు అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ లోన్ అంటే వాళ్ళ ప్రెషర్కి లోన్ అవుతున్నారు. సో fifty percent amount పెట్టుకోవాలి.
డెఫినెట్గా hundred percent కరెక్ట్గా. ఇంకొకటి ఏంటంటే తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అంటే ఒక థంబ్ రూల్ ఉంది, మీ రెంట్కి డబల్ ఈఎంఐ అయితే ఓకే, దానికంటే ఎంత పే చేసినా you are wasting your money.
అంటే ఇప్పుడు సపోజ్ నేను ఒక ముప్పై ఇరవై ఐదు వేలు ఇంట్లో ఉన్నాను అనుకోండి.
యాభై వేలు మీరు ఈఎంఐ కట్టుకున్న ఉంటే it's okay. అంతేగాని మీరు లక్ష రూపాయలు ఈఎంఐ కట్టుకుంటే, సి ఈఎంఐ మనం జీవితాంతం ఇరవై వేలు ఈఎంఐ కట్టుకుంటే అంటే మీరు బ్యాంక్ హౌస్లో ఉంటున్నారు, మీ ఓన్ హౌస్ అని చెప్పుకుంటూ.
ఓకే.
అంతే ఫ్రాంక్గా చెప్పాలంటే మీరు బ్యాంక్ హౌస్లో ఉంటున్నారు, మీ ఓన్ హౌస్ అని చెప్పుకుంటూ. దాని బదులు మీరు రెంటే ఉండొచ్చు కదా, ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టి రెంటే ఉండొచ్చు కదా. అంటే మనకి ఆ ఫీలింగ్ ఆఫ్ ఇంపార్టెన్స్ ఎక్కువైపోయింది పీపుల్కి. ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ కానీ లేదంటే ఫాల్స్ ఇమేజ్కి వెళ్ళిపోతున్నారు.
నాకు నాకు ఇల్లు ఉంది అనిపించుకోవాలి, నాకు ఒక ఇల్లు ఉంది.
అంతే అంతే. సో అంతే, అంటే మీకు అంత హర్రీ ఏం లేదు. మన ఫాదర్ కానీ మన పెద్దవాళ్ళు కానీ రిటైర్మెంట్ స్టేజ్లో ఇల్లు కట్టుకునేవారు, ఎంప్లాయీస్ అంటే చెప్తున్నా. ఇప్పుడు మనం డే డే వన్ ఇల్లు ప్లాన్ చేస్తాం. దానికంటే మీరు ఇన్వెస్ట్ చేయండి డబ్బులు, ఇన్ వేరే చోట్ల ఇన్వెస్ట్ చేయండి. మీరు ఎవరైనా రిచ్ అయ్యేది ఏంటంటే ఇన్వెస్ట్ ಮಾಡాలని, not for buy.
అంటే ఒక ఒక ఇరవై లక్షల్లో లేకపోతే పది లక్ష పదిహేను లక్షలు ఇరవై లక్షలు ముప్పై లక్షల లోపు రెండో మూడో ప్లాట్లు కొనుక్కొని
కూడబెట్టుకోండి, కూడబెట్టుకోండి, కనీసం ఒక ఐదారు ఏళ్ళు మీరు కూడబెట్టుకోండి డబ్బులు, Then you buy.
కూడబెట్టుకోవాలి.
అప్పటికేం మార్కెట్ ఏమి పెద్ద మార్పు అదేం ఉండదు. ఇప్పుడు మీరు కోటిన్నరది మా హోది ఇంకో కోటి అరవై లక్షలు, కోటి యాభై లక్షలు, ఇంకో పదిహేను ఇరవై లక్షలు పెరగచ్చు. కానీ మీరు కూడబెట్టుకుంటే ఈ వాల్యూ ఎక్కువ ఉంటుంది, అంటే మీ బర్డెన్ ఎక్కువ ఉంటుంది. మీ మీ బ్యాలెన్స్ లైఫ్ కావాలంటే హౌస్, మన లైఫ్ బ్యాలెన్స్గా ఉండాలంటే not only house మనకి.
ఇప్పుడు త్రీ బిహెచ్కే సినిమా వచ్చింది సార్ ఒకటి.
ఓకే,
జీవితం మొత్తం ఫ్లాట్ కొనాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాడు అందులో ఉన్న కథానాయకుడు. అయితే ఒక సందర్భంలో వెళితే ఆ ప్లాట్ పది లక్షలు అంటారు. సో ఇప్పుడు డబ్బులు లేవు కదా అని ఆగి డబ్బులన్నీ కూడబెట్టుకుని పది లక్షలు తీసుకెళ్ళేటప్పటికి అది పదిహేను లక్షలు అవుతుంది. ఈ మళ్ళీ పదిహేను లక్షలు తీస్తే ఇరవై లక్షలు అయిపోయి ఉంటుంది, ఇరవై ఐదు లక్షలు. ఇది ఇదొక భయం ఉంటుంది జనానికి, అరే ఇంకొక రెండేళ్ళు మూడేళ్ళు వెయిట్ చేస్తే ఇంకా ఎక్కువ అయిపోతుందేమో, ఇప్పుడే తీసుకుందాం.
అదే అంటే మనకి బ్యాలెన్స్. మీ మీరు మీరు అన్న పాయింట్ కరెక్ట్, అదే చెప్తాను. బ్యాలెన్స్ లైఫ్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు అప్పు తీసుకోవడం తప్పు, అలాగనే హండ్రెడ్ పర్సెంట్ కట్టడం కూడా తప్పు. ఫిఫ్టీ ఫిఫ్టీ మీరు ఒక యాభై రూపాయలు లోన్ తీసుకుంటే యాభై రూపాయలు మీ చేతిలో ఉంటే you will have a balance life.
So ఇప్పుడు మీరేమంటారు, ఒక ఒకేసారి ఫ్లాట్కి వెళ్ళిపోయి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ లోన్ పెట్టుకోవడం కాకుండా దాచుకొని ప్లాట్ల రూపంలో, అంటే స్థలాల రూపంలో స్థలాల రూపంలో కొనుక్కోవడం బెటర్ అంటారు.
Yes ఎస్ అంటే జీరో జీరో పర్సెంట్ ఉంటే కొనుక్కోవాలి. ఎస్, కొనుక్కోవడం. మీ సపోజ్ మీరు ఒక చిట్టు వేశారు, పది లక్షలు అయింది, దాన్ని ఒక చోట మీరు ప్లాట్ కొన్నారు, పదిహేను ఇరవై లక్షలు కొన్నారు, దాన్ని ఒక నాలుగేళ్ళు పెట్టారు, అది నలభై లక్షలు అయింది. అట్లా మీరు ఇన్వెస్ట్ చేసుకోవాలి డబ్బులు. అంతే తప్ప చిట్టు తీసుకుని పది లక్షలు పెట్టి ఇక్కడ కట్టాలంటే దాన్ని ఒక ప్లాట్ కొనండి, ఆ ప్లాట్ ఒక నాలుగైదు ఏళ్ళు ఎప్పుడు నాలుగేళ్ళు మీకు కనీసం డబల్ రేట్ వస్తుంది ఎక్కడ ఏ ఏరియాలో కొన్నా కూడా నాలుగైదు ఏళ్ళు. సో మీ మీ అదృష్టం బాగుంటే ఇంకా ముందరే వస్తుంది. సో అలా మనం ఇన్వెస్ట్ చేసుకుంటూ పోతే బాగుంటుంది.
Thank you very much Raj Kumar గారు, చాలా మంచి విషయాలు చెప్పారు.
Thank you thank you thank you sir thank you thank you very much.